Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఫ్రెండ్స్ రాగి పాలతో తీసిన రాగి పాలతోటి బేబీ ఫుడ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తా ఫ్రెండ్స్. మన ఛానల్లో 6 మంత్స్ నుంచి 3 సంవత్సరాల దాకా తినచ్చండి. పిల్లలు హెల్తీగా ఉంటారు ఇలా చేసి పెడితే. అందులో చలికాలం కాబట్టి ఇలా చేసి పెట్టుకోండి, హెల్తీగా కూడా ఉంటుంది. 2 నెలల గ్రోత్ అనేది మీకే కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చిన్నపిల్లలకి ఎంచక్క సిర్లాకులు బదులు ఈ చేసి పెట్టండి, బాగా హెల్తీగా ఉంటారు. ఎలా చేస్తారో చూపిస్తా ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఓవర్ నైట్ అంతా నానబెట్టుకోవాలండి రాగులు. అలా చూడండి, బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. పిల్లలకి పెడుతున్నాం కాబట్టి రాళ్ళు ఏమి లేకుండా నీట్గా చెరుక్కొని అలా ఒక కప్ అయితే మీకు ఆ టీ గ్లాస్ ఉంటే టీ గ్లాస్తో నానబెట్టుకోండి. దేంతో వేసుకున్నారో అదే కొలత గుర్తుపెట్టుకోండి. చూడండి, అలా ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలి. అలా నానబెట్టుకొని నైట్ అంతా పక్కన పెట్టేసుకోవాలండి. 2-3 సార్లు కడిగేసేసి ఫుల్గా వాటర్ పోసేసి పక్కన పెట్టేసేయండి. నైట్ అంతా నానితే ఏంటంటే మనకి రాగుల్లో ఉన్న పాలు బాగా వస్తాయండి. చూడండి, అలా నీట్గా కడిగేసి మూత అయితే పక్కన పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. దీంట్లోకి ఇంకో బౌల్ తీసేసుకొని దాంట్లోకి ఒక 6 ఎండు ఖర్జూరాలు, ఒక 5 బాదం పప్పు వేసుకొని అవి కూడా నీట్గా 2 సార్లు కడిగేసుకొని ఇవి కూడా మనం వాటర్తోనే వేసేస్తామండి మిక్సీ జార్లో. అందుకని 2 టీ గ్లాసులు నానబెట్టేసుకోండి. వాటర్ బాగా ఖర్జూరాలకి బాగా ఉబ్బి బాగా పట్టేసిద్ది. ఇంకా తీయకూడదండి మార్నింగ్ అయ్యి అంత కొద్దిగా వేసుకోండి సరిపోయినట్టు. 2 టీ గ్లాసులు అయితే బాగా నానతాయి. అవి కూడా నైట్ అంతా నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, నైట్ అంతా నానిన తర్వాత తెల్లారి చూపిస్తున్నాను ఏ విధంగా బాగా నానిపోయినాయో. అలా బాదం పప్పుకున్న తొక్కంతా తీసేయాలండి. మొత్తం అలా నీట్గా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఖర్జూరాలు కూడా చూడండి ఎలా ఉబ్బినాయో. మీరు ఇలా నైట్ నానబెట్టుకున్నారనుకో బాగుంటుందండి. హెల్తీ కూడా పిల్లలకి చాలా చాలా మంచిదండి ఈ ఫుడ్ అనేది. 2 నెలల కల్లా మీకే తెలుసుద్దండి మీ పిల్లల గ్రోత్ అనేది. బక్కగా బాగా బలహీనంగా ఉన్న పిల్లలకి ఈ ఫుడ్ అనేది బాగా గ్రోత్ అనేది వస్తుంది. చూడండి, ఆ విధంగా ఖర్జూరాల్లో ఉన్న మామూలు విత్తనాలు కూడా తీసేయాలి నీట్గా. ఆ వాటర్ని పడేయకుండా ఆ వాటర్తోనే మిక్సీ జార్ వేసేసుకోవాలి మిక్సీలో. చూడండి, నైటు రాగులు కూడా ఎలా నాన్నాయో బాగా అలా నానితే ఏంటంటే నురుగులాగా వస్తుందండి. చూడండి, ఆ విధంగా నీట్గా అయితే 4 సార్లు కడిగేసుకోవాలి. మొత్తం నీట్గా కడుక్కోండి. అలా నీట్గా కడుక్కున్న తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని ఆ మిక్సీ జార్లో మనం కడుక్కున్న రాగులు మొత్తం వేసేసుకోవాలి. ఒక ట్రిప్ అయితే సరిపోతాయండి, ఎక్కువగా ఏం అవసరం లేదు దీనికి. మనకి నేను వేసిన దానికి చాలా అయిద్దండి. మీరు చూసుకొని ఒక అర గ్లాస్ అలా వేసుకోండి రోజు పెట్టుకున్న వాళ్ళు. నేను చూపిస్తున్నాను కాబట్టి ఎక్కువ క్వాలిటీతో చూపిస్తున్నాను.
చూడండి, ఆ విధంగా మెత్తగా పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకోండి. కొద్దిగా నలిగిన తర్వాత వేసుకోండి, లేకపోతే నలగవు రాగులు అనేవి. బాగా మెత్తగా నలిగిన తర్వాత ఒక టీ గ్లాసు వాటర్ అయితే దాంట్లో వేసేసుకోండి. అవి అలా వడేసేసుకోవాలి నీట్గా. చూడండి, ఆ విధంగా స్టైనర్లో వేసేసుకొని స్పూన్తో అలా అంటే మొత్తం రాగి పాలు అనేవి అలా మొత్తం కిందకు వస్తాయండి. ఆ పొట్టంతా తీసి పక్కన పడేయండి. చూడండి, అలా బాగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. అలా నీట్గా 2 ట్రిప్పులు అయితే వేసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. నేనైతే 2 ట్రిప్పులు వేసానండి. అలా రాగి పాలు అయితే బాగా వచ్చేస్తాయి మనకి. చూడండి, ఆ విధంగా చూడండి, ఒక గంట అయితే పక్కన పెట్టేసేసుకోవాలి. ఖర్జూరాలు కూడా వేసేసుకొని మిక్సీ జార్లో నీట్గా అలా బాగా పేస్ట్ లాగా వేసేసుకోవాలి. కూడా మనకి బాగా నాన్నాయి కాబట్టి ఇంకా వాటర్లో ఇంకేం వేయబాకండి, ఆ వాటర్తోనే మొత్తం వేసేయండి. ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. ఆ విధంగా బాగా పేస్ట్ లాగా వేసేసుకోవాలి. చూడండి, మెత్తగా వీలైనంత మెత్తగా వేసుకోండి, పిల్లలకు కూడా బాగా అరుగుతుంది, తొందరగా కూడా ఉడికిద్ది. చూడండి, ఒక 1 అవరు రాగి పాలు అనేవి పక్కన పెట్టేసాం కదా, ఆ పాల మీద ఉన్న మనం వేసుకున్న నీళ్ళు కూడా మొత్తం అలా పైకి వచ్చేస్తాయండి. అవి తీసేస్తే చేస్తే మనకి ఇంకా బాగా ఉంటుందండి. ఆ విధంగా తీసేసి చేసేసుకోవాలి. పాలు అనేవి అన్నీ అడుక్కెళ్ళిపోతాయి, అలా గట్టిగా పేస్ట్ లాగా అయిపోతుంది. చూడండి, బాగా మనం తీసుకున్న ఖర్జూరాల పేస్టు, బాదం పప్పు పేస్ట్ దాంట్లో కలిపేసేసుకోవాలి మొత్తం. ఇంకేం వాటర్ వేయబాకండి, వాటర్ ఏం అవసరం లేదు. చూడండి, రెండు కలిపి పక్కన పెట్టేసుకోవాలి. దీనికి నేను బౌల్ తీసుకొని మనకి నేను ఇత్తడి తీసుకుంటున్నా కానీ పిల్లలకి చేసేది మనము నాన్ స్టిక్లో అలా చేయబాకండి. ఇలా ఇత్తడి దాంట్లో కానీ జనసీ దాంట్లో కానీ చేసుకోండి. స్టీల్ దాంట్లో నాన్ స్టిక్లో చేయకూడదండి. చూడండి, నా ఒక్క కప్పు రాగులు తీసుకున్నాం కాబట్టి 4 కప్పులు వాటర్ వేసేసుకోవాలి. 4 కప్పులు తీసుకుంటున్నాను నేను. ఇది ఇక్కడ ఇత్తడిది పెట్టుకున్నాను. చూడండి, చిన్నది పొంగల్ దబర్ లాంటిది, అది దాంట్లో పెట్టి చూపిస్తున్నాను. కొద్ది లైట్గా సాల్ట్ వేసుకోండి, ఏమన్నా కరుణ ఎక్కకుండా ముందుగా అలా వాటర్లో మెల్ట్ అయితే ఏంటంటే పిండి అనేది బాగా పట్టేస్తుంది మనకి, ఉడికిద్ది కాబట్టి కరుణ ఎక్కకుండా ఉంటుందండి. అలా బాగా తెరిలిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న రాగి పాలు, బాదం పప్పు పేస్ట్ మొత్తం వేసేసుకోవాలండి. ఇది గెరిటి తీసుకొని బాగా తిప్పేయాలి, ఊరక అడుగంటేసిద్ది కాబట్టి టైట్ అయిపోయిద్ది. ఎమ్మటే గెంటి తీసేసి బాగా తిప్పేసుకోండి. సింపుల్ హెల్తీగా ఇలా పిల్లలకి చేసి పిల్లలకు కూడా చాలా.
చూడండి, అలా బాగా కలిదిప్పేసేసుకోండి, అడుగంట కలిదిప్పేసేసుకోండి. ఇంకానే బాగా పట్టేసిద్ది. 4 గ్లాసులు అయితే ఒక గ్లాస్కి 4 గ్లాసులు వేసుకోండి, సరిపోయిద్ది వాటరు. ఆ విధంగా అయితే మొత్తం కలిపేసుకోవాలి. చూడండి, అలా మొత్తం కలిపేసేసుకోండి నీట్గా. హైలో పెట్టుకోకుండా మీడియం మంటలో పెట్టేసుకొని కలుపుకోండి. చూడండి, ఆ విధంగా మొత్తం మనం కలిపేసేటప్పుడే దగ్గర అయిపోతుందండి. రాగి పాలం అని ఊరక టైట్ అయిపోతుంది కాబట్టి అందుకని బాగా ఉడకాలి. ఉడికితే ఏంటంటే పిల్లలకు కూడా బాగా అరుగుద్ది, మంచిది. ఉడకబెట్టుకోవాలండి బాగా, ఒక అరగంటన్నా పట్టిద్ది. ఈ విధంగా చూడండి, బాగా కలుపుకుంటా ఉడకబెట్టుకోవాలి. ఆ విధంగా చేంజ్ అనేది అవుతూ ఉంటుందండి మనకు లోపల. నరాలు వీక్నెస్గా ఉన్న పిల్లలకి, బలహీనంగా ఉన్న పిల్లలకి, బక్కగా ఉన్న పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఆకలి కూడా బాగా అవుతుందండి, అరుగుదల కూడా బాగుంటుంది. రాగులు కూడా నరాలు వీక్నెస్కి వాటికి బాగా పనిచేస్తాయండి. చాలా చాలా మందులు పెట్టి వాడుతుంటారు పిల్లలకి. చూడండి, ఆ విధంగా నేనైతే బెల్లం వేసాను ఇంట్లో. పిల్లలకి ఏంటంటే కలకండ అమ్ముతారండి బయట, ఆ కలకండ తెచ్చుకొని మనం కలిపేసుకోవచ్చు. ఏం అవసరం లేదనుకుంటే మనం ఎండు ద్రాక్ష వేసాం కాబట్టి, ఎండు ఖర్జూరం వేసాం కాబట్టి కొద్దిగా తీపి ఉంటుంది, కొద్దిగా సాల్ట్ వేసుకొని మామూలుగా అలా పెట్టేసుకోవచ్చు. జలుబు అవి చేసే పిల్లలకి అయితే మామూలుగా బెల్లం వేసుకొని పెట్టేయచ్చండి, మంచిది. బెల్లం కూడా రౌండ్ బెల్లం అలా కొద్దిగా అరకప్పు వేసుకున్నానండి. చూడండి, తీపి తగ్గట్టు వేసుకోవాలి. చూడండి, దగ్గర పడింది. బెల్లం కానీ కలకండ కానీ చేయొచ్చండి దీంట్లో పిల్లలకి పెట్టుకునేటప్పుడు మంచిది. కలకండ వేసుకుంటే చాలా మంచిదండి. అలా మొత్తం దగ్గర అయిందాక తీసేసి మూత పెట్టేసుకోవాలి, అంతేనండి. ఆ విధంగా చూడండి, ఆ విధంగా అయితే కొద్దిగా టైట్ అయిపోయిద్ది, చేంజ్ కూడా కనిపిస్తుంది మీకు. ఆ విధంగా మొత్తం వేసుకోండి. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఇది కొద్దిగా టైట్ అయిద్దండి. అంటే మనం టైట్ అయినప్పుడు ఏంటంటే కొద్దిగా వేడి నీళ్ళు కాగబెట్టుకొని రోజులో 2-3 సార్లు పెట్టుకోవచ్చండి. పిల్లలకి హెల్తీగా కూడా ఉంటారు. బాగా కలిపేసుకొని వేడి వేడిది పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా ఫ్రెండ్స్, బేబీ ఫుడ్ అయితే ఈ విధంగా పెట్టుకోవచ్చండి, హెల్తీగా ఉంటారు. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్.